బిడ్డ, సార్ వచ్చిండు, సార్ దగ్గరకు పోయి పైసలు కడతా, నువ్వు ఇక్కడ ఉండు పని చేసుకుంటా, ఓకేనా? నమస్కారం సార్.
మళ్ళా ఏం సంగతి?
సార్ కొన్ని పైసలు కావాలి సార్.
ఎన్ని రోజులు వచ్చినావు పనికి?
పదిహేను రోజులు అవుతుంది సార్.
పదిహేను రోజులు అవుతుందా?
అవును సార్.
ఆరు వందల యాభై రూపాయలు ఇంటూ పదిహేను రోజులు ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతాయి.
సార్
ఇక మళ్ళీ
ఓకే సార్. ఉన్నాయి సార్, ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు
ఓకే.
ఏంది మల్లయ్య,
సార్.
నేను ఓనరు ఇంత మోసం చేస్తుంటే మేము చదువుకోకపోతే మోసపోబడుతుంది. మీ కిరాణి కూడా తీసుకుని రాబడుతుంది. నేను బడికి పంపుతా అయినా కూడా ఇంత బాగుపడతాడు కదా.
ఏం చేయమంటారు సార్, నీ ఒక్కన్న కట్టబడితే మా ఇంట్లో కడతలేదు. అందుకే నా పిల్లోని కూడా ఇంటి నాతో నాతోనే తీసుకొస్తే ఇంత నాలుగు బుక్కలు నోట్లో పోతా అని చెప్పి పిల్లోని కూడా తీసుకొస్తాను సార్.
చూడు మల్లయ్య, వాడిని చదువుకునే వయసు, వాడిని బడికి పంపు. చదువుకోకుండా నీ దగ్గరే మోసపోతాడు. ఉట్టి ఆయన బంగారు భవిష్యత్తు ఖరాబ్ చేయకు.
ఏం చేయమంటారు సార్, పైసలు లేవు సార్.
చూడు మల్లయ్య, పేదవాడు బతుకును స్థితిగతులు మార్చేది చదువు ఒక్కటే. గ్రా ప్రతి గ్రామంలో సర్కారు వాళ్ళు ఉన్నాయి, దానిలో బట్టలు ఇస్తారు, పుస్తకాలు ఇస్తారు, మధ్యాహ్నం భోజనం వసతి కూడా ఉన్నది.
అవును సార్.
నీకు ఇంకెందుకు దిగులు మల్లయ్య?
సరే సార్ మరి.
ఏరా నాని, నీ పేరేంటి? బడికి పోతావా? మంచిగా చదువుకుంటావా? సరే పా, నేను జాయిన్ చేస్తా. నమస్కారం, బాబుకి అడ్మిషన్ కావాలి.
నమస్తే అండి. ఓకేనండి, కూర్చోండి.
Thank you.
A class అండి అబ్బాయి?
First class
first క్లాసా? ఆధార్ కార్డ్ తీసుకొచ్చారా అబ్బాయి?
Aadhaar card
సరే, రేపు నో ప్రాబ్లం, రేపు పంపించండి. మేము ఇప్పుడైతే కూర్చోబెట్టుకుంటాము ఫస్ట్ క్లాస్లోన. ఓకే, నో ప్రాబ్లం. వస్తావా స్కూల్కి డైలీ? మరి మా స్కూల్లో అన్నీ ఇస్తారు, మరి డైలీ రావాలి. వస్తావు కదా? మీ డాడీ పేరేంటి? రాములు. మదర్ పేరు? Sunitha. Very good, you are very active. Okay, daily రావాలి, ఖచ్చితంగా తప్పియకుండా ఖచ్చితంగా రావాలి. ఓకే, బుక్స్ మీ స్కూల్కి పంపండి. బాబుకి బుక్స్ అయినా మన యూనిఫామ్ అయినా ఏదైనా మనం ఫ్రీ బుక్స్ ఉంటాయి. మీరు రెగ్యులర్గా పంపండి,
Hi friends, welcome to our channel.
మా మహిళ ఛానల్ని లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ నొక్కండి.